ఉన్నతమైన నామమును బట్టి మా ప్రభు వందనాలు చెల్లించుకుంటున్నాను మా ప్రభా. దేవా, ఈ ప్రాంతంలో ఎత్తబడినటువంటి మాటలు నీరు కట్టి ఫలింపజేస్తురా అండి. దేవా, అల్పంగా స్వల్పంగా ఎత్తబడినటువంటి మాటలు అనేకులు వింటూ వస్తున్నారు, శబ్దయంత్రం ద్వారా వింటూ వచ్చినారు ప్రభా. దేవా, అనేకులు కరపత్రికలు తీసుకుంటూ వచ్చినారు, వారి హృదయాల్లో కార్యం జరిగిస్తున్నారు ప్రభా. మరి వారి పంటలను, పాడి పంటలు దీవించి ఆశీర్వదిస్తున్నారు దేవా. మరి ఎంతమంది అయితే రక్షింపబడుతూ వచ్చినారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోనండి దేవా. ఎవరికైతే రక్షణ మారుమనసు అనుభవంలో లేరు దేవా, ఆనమ్మకమైనటువంటి క్రైస్తవులుగా ఉంటూ వస్తున్నారు దేవా, వారిని కదిలిస్తున్నారు దేవా, మీరే సహాయపడుతురాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన మా తండ్రి, ఈ ప్రాంతంలో అనేకులు దేవా ఆకర్షింపబడుతూ వచ్చేలాగా సహాయపడుతున్నామని దేవా, నీ దయగలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ మేము ముందుకెళ్తున్నాము, సహాయపడుతున్నామని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన స్తుతించి వేడుకొంటున్నాను మా తండ్రి, ఆమేన్.